డైనీస్ అర్బనిజం మీ ఆరోగ్యం కోసం ఒక స్నేహపూర్వక సహకారం. మీ జీవితంలో ఆరోగ్య, ఆహారపు అలవాట్లను బ్యాలెన్స్ చేయడం కష్టంగా అనిపిస్తుందా? అయితే మీ కోసమే డైనీస్ అర్బనిజం. ఇది ఒక సాధారణ సప్లిమెంట్ కాదు, మీ రోజువారీ జీవనశైలికి తోడ్పడే ఒక స్నేహపూర్వక సహకారం. రెండు క్యాండీలతో డే అండ్ నైట్ రొటీన్గా డైనీస్ అర్బనిజంలో రెండు రకాల క్యాండీలు ఉంటాయి. ఇవి మీ పగలు రాత్రి జీవనశైలికి అనుగుణంగా రూపొందించబడ్డాయి. సన్స్, ఇది పగటిపూట కొవ్వును కరిగించి మీ మెటబాలిజాన్ని పెంచడంలో సహాయపడుతుంది. మూంజ్, ఇది రాత్రిపూట శరీరంలోని మలినాలను బయటకు పంపడానికి సహాయపడుతుంది. సన్స్ పగటిపూట శక్తి కోసం సన్స్ క్యాండీని green tea extract, green coffee bean extract మరియు వైట్ కిడ్నీ బీన్ ఎక్స్ట్రాక్ట్తో కలిపి తయారు చేస్తారు. ఈ పదార్థాలు మీ శరీరంలో సహజంగా జరిగే కొవ్వు కరిగే ప్రక్రియకు మద్దతు ఇస్తాయి. మూంజ్ రాత్రిపూట విశ్రాంతికి మరోవైపు మూంజ్ క్యాండీని France citrals, fruit enzyme, melon extract, perilla ocymoides leaf మరియు విటమిన్ సితో తయారు చేస్తారు. ఇవి నిల్వ ఉన్న కొవ్వును విడగొట్టడంలో సహాయపడతాయి. మీరు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఇది పనిచేస్తుంది. మీ శరీరాన్ని శుభ్రపరచడంలో, పునరుత్తేజం పొందడంలో సహాయపడుతుంది. తద్వారా మీరు ఉదయాన్నే ఉల్లాసంగా మేల్కొంటారు. జీవనశైలి బిజీగా ఉన్నవారి కోసం డైనీస్ అర్బనిజం కేవలం కొందరి కోసం కాదు. బిజీగా ఉండి తీరిక లేని జీవితాన్ని గడుపుతూ.